పదవులకు ఆశించి కాదు, మార్పును ఆశించి రాజకీయాల్లోకి వచ్చాను. మీ భవిష్యత్తు తరాలకి దోపిడీ జరగకుండా అండగా నిలబడటానికి వచ్చాను. 2019 మన భావజాలానికి ఇది ఒక పరీక్షా సమయం. నేను నిలబడటానికి సిద్ధంగా ఉన్నాను. మీరు నిలబడటానికి నాతో పాటు సిద్ధంగా ఉన్నారా? అది మీరు నిర్ణయించుకోండి. కష్టంగా ఉంటుంది, కష్టంగా ఉంటుంది, ఆశ కనిపించదు. కానీ ఏదైనా సరే, ఎంత సుదీర్ఘమైన ప్రయాణమైనా సరే ఒక్క అడుగుతోనే మొదలవుతుంది. ఒక్క అడుగు కాదు, 10 అడుగులేసాం ఈ రోజు దాకా. ఇంకొక అడుగు కలిసి నడుద్దాం. నాయకులందరికీ ఒకటే చెప్పాను, మీరు 2019 మనకి ఇది ఆఖరి ఎలక్షన్లు కాదు, మొదటి ఎలక్షన్స్ కాదు, ఇది మొదటి ప్రయాణం మట్టుకే. నేను ఓటమి పోరాటం అని చచ్చిపోయింది మన చావ, మన పోరాటం అనే ఒక శక్తి చచ్చిపోయింది మన భారతదేశంలో యువతలో. ఆటలాడటం మానేశాం. ఎంతసేపు టీవీలో కూర్చున్నా, సోషల్ నెట్వర్క్లో చూసి కనిపించకుండా తిట్టుకోవడం కాదు. రా, బయటికి రా, లోపలికి రా, బయటికి రా. వాట్సాప్లో తిట్టుకోవడాలు కాదు, వాట్సాప్లో కూర్చోబెట్టి మాట మాట అనుకోవడం కాదు, బయటికి రా, బయటికి వచ్చి మాట్లాడు. అప్పుడు తెలుస్తుంది మజా, ఎవరు మన వైపు ఉన్నారు. అంతేగాని కూర్చోబెట్టి మనుషులు టెక్నాలజీ పెరిగే కొద్దీ పలచనైపోయారు, మనుషులు బలహీనులు అయిపోయారు, బలహీన మనస్కులు. ఈ సంక్రాంతి ఎందుకు పెట్టండి? ఈ భోగి మంటలు ఇలాంటి పిరికితనాన్ని కాల్చేద్దాం, అవినీతిని దహిద్దాం. కొత్త మన రైతులను అడగండి, కొత్త పంట అయిపోయే ముందు ఏం చేస్తారు? మొత్తం పాత పంట తెగ్గొసిన తర్వాత మనం ఏం చేస్తారు? మొత్తం అది గడ్డిని తగలబెడతారు. అలాగే మనం కూడా ఒక సరికొత్త వ్యవస్థ 2019కి రావాలంటే పాత వ్యవస్థను సంపూర్ణంగా దహనం చేయాలి. ఈ సంక్రాంతి, ఈ భోగి పాత వ్యవస్థని దహనం చేద్దాం. కష్టంగా ఉంటుంది నేను చెప్పే మాటలు, పెద్దలు భయపడొచ్చు. పెద్దలు చెప్తా ఉన్నాను, మీ అందరూ 50లు, 60ల్లో, 65లో ఉన్నారు. మీకు నమ్మకం లేకపోవచ్చు మారదని నేను చెప్తున్నాను. నేను నా ప్రాణాన్ని, నా జీవాన్ని మొత్తం సర్వస్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను మార్పు కోసం. వ్యవస్థ మారాలి. నేను వ్యవస్థను బలోపేతం చేయడానికి వచ్చాను. ఒక పోలీసులు కానీ, రెవెన్యూ యంత్రాంగం కానీ వాళ్ళ పని వాళ్ళని చేయనిస్తే ఎందుకు జరగవండి పనులు? వ్యవసాయ శాఖ అధికారులు వాళ్ళ పనులు చేస్తే ఎందుకు జరగ పనులు? ఎమ్మెల్యేలు కానీ వీళ్ళ ప్రమేయం లేకపోతే అధికారులు సంపూర్ణంగా చేయగలరు. తప్పు చేశారు, మీకు శిక్షించే అధికారం ఉంటుంది. వ్యవస్థని నిర్వీర్యం చేసే పరిస్థితులు కాకుండా వ్యవస్థని బలోపేతం చేయగలిగే అలాంటి ప్రభుత్వాన్ని స్థాపించాలని చెప్పి janasena ప్రభుత్వాన్ని నేను కోరుకున్నాను. 2019లో అలాంటి ప్రభుత్వం రావాలని.
janasena తప్పులు చేసినా చొక్కా పట్టుకొని నిలదీయాలి. మీకు అంత ప్రజాస్వామ్యం మీకు అంత బలోపేతం కావాలి. pawan kalyan తప్పు చేశారు, pawan kalyan చొక్కా పట్టుకొని నిలదీసే శక్తి రావాలి మీకు. ఇది నేను కోరుకుంటుంది. జాగోరే జాగో అనే ప్రోగ్రామ్ అనేది ఏం లేదు, ఒక చిన్న కాన్సెప్ట్ అది. ఫేస్బుక్ ఇప్పుడు మనం చేసాం కదా, మనకి janasena తరంగం ఎలాంటిదో వచ్చే శివరాత్రి వరకు ఈ శిశిర కాలంలో, ఈ చలికాలంలో టీవీల ముందు కాకుండా, వాట్సాప్లు ఫేస్బుక్ల మీద కాకుండా ఒక 15 మంది 20 మంది కలవండి, ఒక చోట కూర్చోండి. ఈ రాజకీయ వ్యవస్థని మీరు చూడండి. తెలంగాణ కోసం అంతమంది రోడ్ల మీదకి వచ్చారు. మీరందరూ భాగస్వామ్యులు కావాలి. మీరు ఈ పొద్దున ప్రతి రాజకీయ నాయకుడు వస్తారు, తెలుగుదేశం నాయకులు వస్తారు, వైసీపీ నాయకులు వస్తారు, అడగండి వాళ్ళని. మమ్మల్ని కూడా అడగండి, janasena నాయకులు కూడా అడగండి. మీరు వస్తే ఏం చేస్తారు, ఎలా నిలబెడతారు, అన్నీ అడగండి. ముగ్గురిని ఒకటే ప్రశ్నలు అడగండి. మీకు ఎవరి మీద భరోసా ఉంటే వాళ్ళకి ఓటేయండి. నేనైతే మీరు మాకు భరోసా ఇస్తే, మీరు ఏం భరోసా ఇవ్వకపోతేనే ఈ పోటీ, ఒక్క ఓటు వేయకపోతే నేను ఇంత పని చేసినాను, ఒక్క ఓటేస్తే కంఠం కోసి ఇచ్చేస్తాను మీకు. అంత బలంగా నిలబడతాం. ఈ జాగోరే జాగో ప్రోగ్రాం ఎలా చేయాలి? ఓ 10 మంది నిలబడండి, పెద్దలను పిలవండి, ఆ స్కూల్ రిటైర్డ్ టీచర్లను పిలవండి, రిటైర్డ్ ఎంప్లాయీస్ని పిలవండి, వాళ్ళ అనుభవాన్ని తీసుకోండి, మాట్లాడండి. మన కాలనీల్లో ఎలా ఉన్నాయో చూడండి. దారి పొడవునా కూర్చోబెట్టి కాలువల పక్కన ఇల్లు ఉన్నాయి, కూర్చొని ఏం చేయాలని అడగండి. మాట్లాడుకొని ఇవన్నీ చూసి ఒక దానికి ఒక ఆటపాట అనుకోండి. బోళ్ళంతమంది కళాకారులు, ఇది మన ప్యారిస్ లాంటి నగరం, ఇది ఆంధ్ర ప్యారిస్ అంటాం దీన్ని. కళాకారులను రమ్మని చెప్పండి, కలవండి అందరినీ. ఒక ఆటపాటతో దీంట్లో మద్యపానం లేకుండా మటుకు చూసుకోండి, అదొకటి నా విన్నపం. ఎందుకంటే వ్యవస్థని బాగుపరిచే మీటింగ్స్లో మద్యపానం ఉండకూడదు. కాకపోతే మీకు రిఫ్రెష్మెంట్స్ తీసుకోండి తప్ప మద్యపానం లేకుండా మీరు రాజకీయాల గురించి మాట్లాడుకొని మన బాధ్యతల్ని భవిష్యత్తు మన ఓట్ల కోసం అడిగే రాజకీయ నాయకులతో మాట్లాడదామని తెలియజేసుకుంటూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.